రియల్ స్టార్ హీరో శ్రీహరి 2002లో పృథ్వీనారాయణ పుష్ప 1, పుష్ప 2 శ్రీహరి అప్పట్లోనే నటించారు. సుకుమార్ గారు మరి దాన్ని చూసేమో మరి కాపీ కొట్టినట్టు ఉంది. సేమ్గా చూడండి, అల్లు అర్జున్ మరి ఎలా నడుస్తున్నాడు. పృథ్వీనారాయణ అప్పట్లో శ్రీహరి కూడా అలాగే నడిచేవాడు. చూడండి ఆ యాక్టింగ్ అంతా కూడా. నచ్చితే లైక్ చేయండి లేదా కామెంట్ చేయండి. మోహన్ బాబు గారు ఎన్నో కుటుంబాలు నిలపటానికి ఆదర్శంగా నిలిచారు. ఒక కుటుంబం విచ్ఛిన్నం అవటానికి అనేక రకాల కారణాలు. గాచారం బాగోపోతే తాడే పామై కరిసిద్ది అని చెప్పనటానికి ఈ కుటుంబమే ఒక నిదర్శనం. అందుకే ఆస్తులు అంతస్తులు ఎప్పుడు ఎక్కడ ఎలా ఉంటుందో ఎవరికీ తెలియదు. హైదరాబాద్ సంధ్యా థియేటర్ పుష్ప 2 తొక్కిసలాట్లో చనిపోయిన మహిళ మరి ఈరోజు అల్లు అర్జున్ని అరెస్టు చేశారు. ఆ మహిళ చనిపోయినందుకు పోలీసులు ఇప్పటికైనా మహిళా కుటుంబం వచ్చి అల్లు అర్జున్ని అరెస్టును ఖండించి మీడియాతో మాట్లాడవలసిందిగా నా విజ్ఞప్తి. ఇట్లాంటి హీరో ఎక్కడా లేడు.